మనం అనుకుంటాము మనకి బ్యాకప్ ప్లాన్, బ్యాకప్ మనుషులు ఉంటే, నాకు సహకరించే వారు ఉంటే, నన్ను అర్థం చేసుకునే వారు ఉంటే, నాకు వీరుంటే వారుంటే బాగుండు కదా. మరి ముఖ్యంగా సింగిల్గా ఉన్నవారు, స్త్రీలు కానివ్వండి పురుషులు, నాకు తొందరగా వివాహం అవుతే బాగుంటుంది, నా హృదయంలో పంచుకోవడానికి ఎవరైనా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు. ఈరోజు దేవాది దేవుడు హీఈస్ అ పర్సన్ నమ్ముతున్నారా? ఆయన ఒక వ్యక్తి అని నమ్ముతున్నారా? దేవాది దేవుడు ఆయన ఒక వ్యక్తి. ఆయన కేవలం మన బాధలు వినే దేవుడు కాదు, మన బాధలకి తగినట్టు జవాబునిచ్చే దేవుడు, పరిష్కారాన్ని ఇచ్చే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు అని నమ్ముతున్నారా? నమ్ముతున్న వారు చేతులెత్తి హల్లెలూయా చెప్తారా? అంత కొండంత దేవుడు మనకుంటే మన హృదయంలో ఎంతో దిగులు కదా, వీరుంటే బాగుండే, వారికి అందరు ఉన్నారు మరి నాకు లేరే, నేను ఒంటరిగా ఒంటరి వాడిగా ఉన్నాను, ఒంటరి దానిగా ఉన్నాను అని అనుకుంటున్నారేమో. దేవుడు మీతోటి చెప్తున్నాడు, కొండంత దేవుడు నేను మీ తోడు ఉన్నాను. హల్లెలూయా. ఆ కొండంత కొండంత ధైర్యము తెచ్చుకొని ఉంటా అని అంటూ ఉంటారు కదండి, మన ఆంధ్రాలో సామెతలు చెప్తూ ఉంటారు కదా, కొండంత ధైర్యం తెచ్చు, కొండంత వ్యక్తి ఉన్నాడు కదా, నీకు ఇంకేంటి భయము. వ్యక్తులు ఉంటారు పోతారండి, ఉంటారు కొద్ది కాలం ఉంటారు, తర్వాత మనసు మనసు మార్చుకుంటారు. కానీ మన దేవుడు స్థిరమైన దేవుడు, ఎప్పుడు మారని దేవుడు. మనము పాపం చేసినంత మాత్రాన ఆయన ప్రేమ తరిగిపోదు, మనము చక్కగా భక్తితోటి జీవించినంత మాత్రాన ఆయన ప్రేమ పెరగదు. శాశ్వతమైన ప్రేమతోటి ఆయన మనల్ని ప్రేమించే దేవుడు.